జై పవర్ స్టార్, జై పవర్ స్టార్ అంతే. ఓకే చెప్పండి. Cinema highlight, one man show, super, భయంకరంగా ఉంది. జై పవర్ స్టార్.
ఓమ్రాజ్ సేఫ్ అన్న, దీన్ని చూస్తే ఓమ్రాజ్ సేఫ్.
సూపర్ ఉందన్న, మైండ్ తెంగిపోయింది.
బ్రో ఫస్ట్ హాఫ్ కొంచెం బోర్ అనిపించినా సెకండ్ హాఫ్ బాగుంది. డైరెక్టర్ చేసేది క్లియర్గా చేసినాడా, కొంచెం క్లారిటీగా చేసినాడు.
బాగుంది సినిమా, బాగుంది సినిమా, బాగుంది.
సినిమా అయితే చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేశారో ఫైట్, అంటే ఆయన కొరియోగ్రాఫ్ చేసి చేసే ఫైట్స్ సూపర్ ఉంది. బట్ పర్సనల్ ఒపీనియన్ వచ్చేసి జ్యోతికృష్ణ గారు చాలా బాగా డైరెక్ట్ చేశారు. బట్ క్రిష్ అన్న మూవీ మొత్తం డైరెక్ట్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. ఈ మాట చెప్తే అందరూ తిడతారేమో, యాక్చువల్లీ పవన్ అన్న కోసం అందరు సినిమా కూర్చుంటారు, బట్ నేను క్రిష్ అన్న కోసం వచ్చాను. Thank you.
Super blockbuster, super hit అంతే. ఇంకేం చెప్పేది నా, మీరే చెప్పండి ఏం చెప్పాలా.
బాగుంది నా సినిమా అయితే, చూడొచ్చు, పర్లేదు. అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్గా చాలాసార్లు వచ్చినాము, 2 years తర్వాత సినిమా చూస్తున్నాము, ఇంకా చూస్తాము అంతే. సెకండ్ టైం పోతున్నా ఇప్పుడు.
తెలుగు రాష్ట్రానికి ఒకే దేవుడు కళ్యాణ్ బాబుదా. ఫినిష్.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు. హిట్ కొట్టేసాం మొత్తానికి. కొన్ని ఏండ్ల కళ ఇది. హిట్ అయితే కొట్టేసాం, సినిమా అయితే దద్దరిల్లిపోయింది. ఇంకా వేరే టాకే లేదు. సూపర్గా ఉంది సినిమా అయితే, హిట్ సినిమా. అంత క్లైమ్ సూపర్గా ఉంది సినిమా, అసలు మాటలే లేవు.
చాలా రోజుల తర్వాత హిట్ కొట్టున్నాం.
హిట్ కొట్టాం.
బేసిక్గా నేను ఎన్టీఆర్ ఫ్యాన్ని, బట్ మూవీ చాలా బాగుంది. బయట నెగిటివ్గా కొంతమంది చెప్తున్నారు కానీ అస్సలు ఏం దానికి దీనికి సంబంధమే లేదు. చాలా ఎక్సలెంట్గా ఉంది. నేను కూడా ఎక్కువ హైప్తో రాలేదు కానీ కొన్ని సీన్స్ చాలా హైలైట్గా ఉన్నాయి. ఏదో ఒకటి రెండు సీన్స్ తప్ప first half second half fantastic. ఒకే డైరెక్టర్ మూవీ తీస్తుంటే ఇంకా భయంకరంగా ఉండేది. బట్ ఇద్దరు ఎవరి వాళ్ళు చాలా బాగా తీస్తారు. ఫ్యాన్స్ మామూలుగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యాన్స్ షోకి. బట్ టికెట్లు దొరక్క ఇప్పుడు వచ్చాను నేను. బట్ ఈవినింగ్ అంతా మంచి టాక్ స్ప్రెడ్ అవుతుంది. I think అంటే ఇలాంటి హిస్టారికల్ మూవీస్ పవన్ కళ్యాణ్కి మ్యాచ్ కావు మామూలుగా మనకు తెలిసి. బట్ ఈ మూవీలో తన వేరియేషన్స్ చాలా బాగున్నాయి, అవుట్ స్టాండింగ్. నేను ఫైట్స్ చాలా బాగున్నాయి అసలు. ఎస్పెషల్లీ సనాతన ధర్మం గురించి పెట్టారు కదా, అది చాలా క్లియర్గా మెన్షన్ చేసింది అనమాట. ఈ కైండ్ ఆఫ్ స్టోరీస్ వచ్చి ఇతనికి మ్యాచ్ అవుతాయని మనకు తెలిసిన పవన్ కళ్యాణ్ ఎవ్వరు గెస్ చేయరు. I think it's a different concept, outstanding, అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఇది. బట్ లేట్గా సరిగ్గా ఆడుతుంది మూవీ అయితే. 500 కోట్లు 2000 కోట్లు అంత ఉండదు కానీ తను పాన్ ఇండియా హీరో అంటే ఆ స్టాండర్డ్ వచ్చేది 300 crores పక్కా, దానికి మించి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఇది మాత్రం జెన్యున్. Thank you.